బిడ్డ ప్రాణం కోసం తల్లడిల్లిన పేగుబంధం. ఇక క్యాంపు కార్యాలయంలో చింతమనేనికి తమ బాధను చెప్పుకున్న బాధితుడి తల్లి. బాధితుల దీన స్థితిని చూసి చలించిపోయిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్. ఇక జిల్లా వైద్య అధికారులు, ఆసుపత్రి సీఈఓలతో ఫోన్లో మాట్లాడి తక్షణమే మెరుగైన వైద్య సేవలు అందేలా చర్యలు చేపట్టాలని సూచించిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్. ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో గోపి కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు చింతమనేని ప్రభాకర్.
పెయింట్ తీసిన బాగానే ఉంది.
త్రిలోచన్ నీకు పని ఉందా? ఈసీ పైపుకొని పంచాయతీ ప్రెసిడెంట్ ఇప్పుడు మన పార్టీలో ఉన్నాడు కాబట్టి ప్రెసిడెంట్ నువ్వు లక్ష్మణ్ మీరు వెళ్ళి సాయంత్రం. ఏం ఆపరేషన్? ఏంటి ప్రాబ్లం అట్లా?
సెట్ అవ్వలేదు సార్. బాత్రూమ్ పేగులు అది కలిపి స్టాప్లర్ కొట్టేశారంటండి. అది బాత్రూమ్కి వెళ్ళలేదండి. ప్రమాదం అయితే
ఆశ్రమంలోనా?
ఒకసారి ఫోటో.
అనే డాక్టర్ కలుపు. ఇది
సత్య ఫోన్ వస్తుంది డిమెట్.
ఏమండి మరి వీళ్ళకి
ఆహారం పేగులో ముడుచుకుపోయింది. అది సర్జరీ చేస్తే బాగానే ఉంటుందని చెప్పారు.
ఏమండి?